రోజుల్లో ఆరు గ్యారంటీలు అన్నారు. రైతులకు ఏకకాలంలో రుణమాఫీ అన్నారు. రైతులకు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామన్నారు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. కౌలు రైతులకు కూడా రైతు భరోసాలా పైసలు ఇస్తామన్నారు. అన్నీ పక్కకు పోయినాయి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నల్ నలభై వేల కోట్లు ఒకే దెబ్బకు రుణమాఫీ చేస్తామని చెప్పిండు. మళ్ళా తర్వాత ముప్పై ఒక్క వేలు రుణమాఫీ చేస్తాము, ముప్పై ఒక్క వేల కోట్లు ఒకటే దెబ్బకు రుణమాఫీ చేస్తామని తొమ్మిది వేలు ఆడదగ్గింది. ముప్పై ఒక్క ముప్పై ఒక్క వేలు అన్న దగ్గర మరి ఇవాళ మొత్తం రుణమాఫీ చేసినాం, రుణమాఫీ చేసినాం, రుణమాఫీ చేసినామని యాడ మీటింగ్ పెడితే ఆడ గొంతు పెద్ద చేసి అంటున్నారు. కానీ నలభై వేల కోట్లు రుణమాఫీ చేస్తామన్నోళ్ళు పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై తొంభై పైన కోట్లు మాత్రమే రుణమాఫీ చేసి నూటికి నలభై శాతం మందికే రుణమాఫీ చేసి అరవై శాతం మంది శాతం మందిని గాలికి వదిలేసి రుణమాఫీ చేసినామని సంకలు గుద్దుతున్నారు. రుణమాఫీ చేసినామని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరికాదు. అయ్యా రేవంత్ రెడ్డి, బాసర వస్తే బాసర, ఆదిలాబాద్ వస్తే బాసర అమ్మవారి మీద ఒట్టేస్తేవి, వరంగల్ పోతే భద్రకాళి అమ్మవారి మీద ఒట్టేస్తేవి, పాలమూరు పోతే పాలమూరు జేజమ్మ మీద ఒట్టేస్తేవి, ఏడ పోతే ఆడ అమ్మవార్ల మీద ఒట్టేసినటువంటి నువ్వు ఇట్లా రైతుల లిస్టుకు గండికొట్టుడు ఎంతవరకు సమంజసం అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది. చెప్పులు అరిగేటట్టు రైతులు తిరుగుతా ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలంటే నోడల్ ఆఫీసర్లు అంటున్నావు. పైసలేమో బ్యాంకు వాళ్ళు ఇస్తారు, మాఫీ ఏమో బ్యాంకులు అవుతుంది, నోడల్ ఆఫీసర్ ఏమో నోరెళ్ళబెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి రైతులను గిట్లా రైతులతోని రైతుల ఆశలతోని ఎలక్షన్ల ముంగట ఒక మాట చెప్పి ఎలక్షన్ల తర్వాత మళ్ళా ఒట్లు తిని రైతులను గిట్లా ఇక్కట్ల పాలు చేసుడు ఎంతవరకు సమంజసమని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నాం. మేము రైతుల పక్షాన, దగాపడ్డ రైతుల పక్షాన నిలబడతాం. ఊరూరులో ఈ రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరినైతే పక్కన పెట్టిండ్రో, ఎవరికైతే రుణమాఫీలో అర్హులైనా కూడా ఇయ్యలేదో వాళ్ళందరి పేర్లు సేకరిస్తాం. మరి నీ సర్కారుకు నీ సర్కారును నిలదీస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఆవేదనతో ఉన్నటువంటి రైతన్నలతోని కలెక్టరేట్లు ముట్టడి చేయడానికి సన్నద్ధంగా ఉన్నాం. నువ్వు మోసం చేస్తే ఊరుకునేది లేదు.